హాయ్ అండి, అందరికీ చెప్పాను కదా రెమెడీ చూపిస్తాను అని, చూపిస్తున్నాను. అందరూ క్లియర్గా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. అంటే మనకి ఇలాంటి బ్లౌజ్ పీస్ దొరుకుతుంది కదా, అదైనా పర్లేదు. చూడండి, ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. ఓకే, అర్థమైందా? ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా హోల్డ్ చేయాలి. ఇలా హోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను చూడండి, కనిపిస్తుందా అందరికీ? నెక్స్ట్ ఇలా నేను చూపిస్తున్నాను, మీరు ఖచ్చితంగా ఇది పాటించండి, మీకే మంచి జరుగుతుంది. ఓకే, దీన్ని స్ఫటిక స్ఫటిక అంటారు చూడండి. ఓకే, స్ఫటిక కనిపిస్తుందా అండి? స్ఫటిక. ఓకే, ఇలా స్ఫటికని తీసుకోవాలి. ఓకే, ఇలా స్ఫటికని తీసుకొని వన్ సెకండ్ లైన్లో ఉండండి. ఇది నేను పూజకే వాడతానండి, పూజకి వాడేవి. ఓకేనా? ఇలా బొట్టు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా బొట్టు పెట్టుకోవాలి. చూసారా? ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనము నరదృష్టి తగలకుండా ఉండాలి కాబట్టి ఇది నవగ్రహాలుగా అనుకోవాలి. అలానే ఇప్పుడు ఇది ఒకటి పెద్ద గవ్వ చూడండి, ఇది ఒకటి పెద్దది, ఇది ఒకటి పెట్టాలి. అలాగే గోమతి చక్రం అంటారు, మీకు తెలియకపోతే తెలుసుకోండి. గోమతి చక్రాలు చాలా దొరుకుతాయి, ఓకేనా? గోమతి చక్రం. ఇవి రెండు లక్ష్మీ గవ్వలు, ఇవి రెండు కూడా వేయాలి, ఓకేనా? ఇలా వేయాలి. వేసిన తర్వాత కావాల్సినన్ని మిరియాలు, మిరియాలు ఎన్ని తీసుకోవాలి? మిరియాలు తొమ్మిది. చూడండి, ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది మిరియాలు. నెక్స్ట్ తొమ్మిది లవంగాలు, తొమ్మిది లవంగాలు చూపిస్తాను. నేను ఇంట్లోవి కాకుండా బయట నుంచి తెప్పించా. ఇదిగోండి ఒకటి, చూసారు కదా లవంగం, ఇదిగో చూడండి, రెండు, మూడు, నాలుగు, ఇగో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది లవంగాలు. ఇలా తొమ్మిది లవంగాలు, తొమ్మిది మిరియాలు, రెండు లక్ష్మీ గవ్వలు, ఒకటి గోమితి చక్రం, ఒక పెద్ద గవ్వ. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కుంకుమ వేసుకోవాలి. ఇలా ఇక్కడ వీటిపైన కూడా పడాలి. ఇలా కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. పసుపు కుంకుమ ఇలా వేసుకున్న తర్వాత ఇలా క్లాత్ని తీసుకోవాలి. చూడండి, ఈ మూల ఈ మూల తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ క్లాత్ని ఇలా గట్టిగా ముడివేయాలి. చూస్తున్నారు కదా, ఒకటి, రెండు, మూడు. ఓకే, మళ్ళీ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది కదా, ఈ క్లాత్ని మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇలా ముడివేయాలి. ఒకటి, రెండు రెండే వేసైంది అక్క అని అనుకోవద్దు, ఎందుకంటే నేను దీని చుట్టూ కట్టడానికి నల్ల దారం అనేది మన దగ్గర దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. చూడండి ఇక్కడ ఈ దారం ఉంది కదా, ఇది దీన్ని ఏమంటారంటే మనకు చాలామందికి కాలుకి కట్టుకుంటారు దీన్ని, ఎక్కువ మంది మా తెలంగాణలో అయితే షెల్తాడు అంటారు. ఇది జంతువులకు సంబంధించింది. ఈ నల్ల దారం అనేది మనకు దొరుకుతుంది, మీరు ఎక్కడైనా కానీ అడగండి. ఇది ఇది చాలా ప్రత్యేకం, ఓకేనా? ఇలా తీసుకొని ఫస్ట్ ఇది కొంచెం తీసుకోవాలి. ఇది కొంచెం తీసుకొని దీనికి ఇలా చుట్టాలి. ఇలా చుట్టాలి. ఇలా చుట్టిన తర్వాత మళ్ళీ ఇలా చుట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఈ దారాన్ని, అంటే నేను చాలా ఎక్కువగా ఉంది ఎక్కువగా చుడుతున్నాను, మీకు ఎంత కావాల్సిన అవసరం ఉంటే అంత చుట్టుకోవచ్చు. ఇంత చుట్టాలి అంత చుట్టాలని ఏమీ లేదు. ఆ తర్వాత నెక్స్ట్ దీన్ని తీసి ఇలా ఇందులోకి ఇప్పుడు మనం ఫస్ట్ మనం ముడి వేసాం కదా, అందులోకి ఇలా చెప్పేసి ఇలా మళ్ళీ ముడి వేసుకోవాలి. కొంచెం క్లాత్ ఉంటుంది, ఇలా ముడి వేసుకోవాలి. గట్టిగా వేయాలి, ఊడకుండా. ఓకేనా? ఇలా గట్టిగా ఊడకుండా వేసిన తర్వాత చూసారా, ఇది ఇలా అయింది. ఆ తర్వాత ఏం చేయాలి చూడండి, ఇక్కడ ఇలా ఇగో one two three four five six ఇలా వచ్చినాయి కదా. తర్వాత మనం ఇది ఇలా పెట్టుకోవాలి. తర్వాత దాని మీద బొట్టు పెట్టాలి. పసుపు, కుంకుమ, గంధం. నెక్స్ట్ ఇక్కడ ఇలా పెట్టి ఇలా వేయాలి. ఫైనల్గా దీంట్లో మనం నిమ్మకాయను కూడా ఇష్టం ఉన్న వాళ్ళు, నేనైతే ఇది నిమ్మకాయ ఇందులో పెట్టలేను, కొందరైతే ఈ నిమ్మకాయను కూడా ఇందులో వేసుకోవచ్చు. ఓకేనా? ఈ నిమ్మకాయ కూడా ఇందులో వేయాలి. చాలా మట్టుకు నరదృష్టి ఎక్కువగా ఉన్నవారైతే ఈ నిమ్మకాయను తీసుకొని ఇందులో వేయాలి. సరే, అందులో వేయకుండా నేను ఇలా పెడుతున్నాను. ఓకేనా? ఇది ఏదో అంటే వశీకరణం అవి ఇవి ఏమీ అనుకోవద్దండి, న్యాచురల్ అండి. న్యాచురల్గా ఇది ఇలా ఉంటుంది. ఇంకా ఇది ఎలా వేయాలి అంటే ఇలా ముడి వేసుకుంటాం కదా, అవసరమైతే ఇలా ముడేసుకున్నా పర్వాలేదు, లేదంటే క్లాత్తో వేసినా పర్వాలేదు. మేకులు ఉంటాయి కదా, గోడకు కొట్టిన మేకులు ఉంటాయి కదా, ఆ మేకుకి దీన్ని ఇలా వేయాలి. చూసారా? ఇప్పుడు నేను మీకు కావాలంటే చిన్నగా చూపిస్తాను, ఆగండి. ఇది డోర్ అండి, ఓకేనా? లోపలి డోర్ అనుకోండి, ఎక్కడ పడితే అక్కడ కాదు, మనము మన డోర్ దగ్గర వేసుకోవాలి. ఇది డోర్ అనుకోండి, ఇలా వేయాలి. పోనీ ఇలా నాకు అందట్లేదు, సో నేను జరుపుతాను చూడండి. డోర్ దగ్గర వేయాలి. సో నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి, వేసా, చూసుకోండి ఇప్పుడు. ఓకేనా? ఇలా వేయాలి. ఇదంతే మన టారో. ఓకే ఫ్రెండ్స్, చెప్పింది అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నా. చూడండి అక్కడ ఉంది, అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే నరదృష్టి ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఉంటే పోతుంది. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే నెగిటివ్గా ఆలోచిస్తూ మనకు ఏదైనా ఏదైనా కానీ సంథింగ్ సంథింగ్ నెగిటివ్గా ప్రతిదీ మంచి జరగాలనుకున్న వారైతే కెరియర్ పరంగా కావచ్చు, ఇంట్లో కావచ్చు, ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లోకి వచ్చేవారు ప్రతి ఒక్కరూ నెగిటివ్ ఆలోచనలతో ఎవరెవరైతే వస్తారో ఆ ఆలోచనలన్నీ కూడా అది మన స్ఫటిక అనేది తీసేసుకుంటుంది. కాబట్టి అది చాలా మంచిది. మీ అందరికీ చెప్తున్నాను. మీ అందరికీ ఎంతమందికి నేను చేసిన రెమెడీ నచ్చిందో, ఎంతమంది ఇది ఇది పాటిస్తున్నారో, ఎంతమంది మీ గుమ్మానికి కట్టుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మీకు నచ్చిందో లేదో నాకు తెలీదు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఖచ్చితంగా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తీసేస్తుంది, మంచి అనేది జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ప్రతి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇదంతా కూడా చెయ్యండి. మళ్ళీ నేను రేపు మంచి ఒక రెమెడీతో మీ ముందుకు వస్తా, లైవ్లో చూపిస్తాను. అందరూ కూడా లైవ్కి వచ్చేయండి, ఓకేనా? ఏ లైవ్కి వచ్చినా పర్వాలేదు. నాకు టూ ఛానల్స్ ఉన్నాయి, ఒకటి శివగంగా టారో, ఒకటి Anitha talks one one seven six. Two channels ఉన్నాయి. మీరు ఏ లైవ్లోకి వచ్చినా పర్వాలేదు, కానీ నేను చూపిస్తాను. ఈ ఈ ఈ ఇప్పుడు నేను చెప్పాను కదా, అది రెడ్ కలర్ క్లాత్ తీసుకొని స్ఫటిక అదంతా చేయాలి అని చెప్పాను కదా. అది ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అంటే నేను గుమ్మం దగ్గర పెట్టకుండా ఇక్కడ ఎందుకు పెట్టానంటే, ఇప్పుడు అది మనం మనం ముందే ఒకరోజు ముందే ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఒకరోజు ముందే మనకు కావాల్సినవి తొమ్మిది మిరియాలు, తొమ్మిది లవంగాలు, ఒక నిమ్మకాయ, రెండు లక్ష్మీ గవ్వలు, ఒకటి పెద్ద గవ్వ, ఒక గోమూతి చక్రం, పసుపు, కుంకుమ, గంధం, ఇవన్నీ తీసుకొని రెడ్ కలర్ క్లాత్ తీసుకొని రెండుగా అంటే రెండు వరుసలుగా క్లాత్ చేసుకొని బ్లాక్ది దాన్ని చెల్తాడు అంటారు, మీ వైపు ఏమంటారో నాకు తెలీదు. ఆ బ్లాక్ దారం జంతువులది అంటే ఎవరైనా ఇస్తారు. అది ఎప్పుడైనా నరదృష్టి తగలకుండా కాళ్ళు చేతులు అప్పుడప్పుడు విరిగినప్పుడు చేతికి కాలుకి కడతారు అది. అలాంటి దారం అంటే మీకు దొరుకుతుంది. అది ఎక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా తీసుకొని మంచిగా ఆ క్లాత్లో ఆ స్ఫటికని పెట్టి నేను చెప్పినవన్నీ వేసి మంచిగా అది ఎప్పుడు అంటే ఉదయం పొద్దున పూజ చేసిన తర్వాత సూర్యాస్తమయంలో అంటే ఆరు గంటల ప్రాంతంలో, ఆరు నుంచి ఫైవ్ నుంచి సిక్స్ వరకు, ఓకేనా, అర్థమైందా? ఆ పొద్దున పూట ఉదయాన్నే ఆరు కాకపోతే సెవెన్ కావచ్చు, ఎక్కడి నుంచి ఉదయాన్నే చేయాలి. ఉదయాన్నే ఆరు గంటల ప్రాంతంలో, ఆరు లోపల, ఫైవ్ టు సిక్స్ అంటే ఫైవ్ నుంచి ఆరు, ఐదు నుంచి ఆరు గంటల లోపల చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ రెమెడీ ఎంతమందికి నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు ఏమైనా రెమెడీస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో అడగండి, చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటా. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Okay, bye.